మళ్ళీ పెట్టుకోండి పుష్పం అక్షతలు. నవరత్న గజన సింహాసనం సమర్పయామి. సింహాసనాన్ని పుష్పాక్షరాన్ని సమర్పయామి. వేసేయండి. పుష్పంతో నాలుగు సార్లు కొద్ది కొద్దిగా నీళ్లు చల్లండి గణపతి దగ్గర. పానయో వాద్యం సమర్పయామి, ముఖేయాన్ని సమర్పయామి, స్నాపయామి. ఆవు పాలు పుష్పంతో ఒక ముక్క చల్లండి. ఆజ్ఞాం భవామాజ సదంగధై. ఆంధ్ర మహాగణాధిపతి క్షీరస్నానాభిషేకోస్తు. సెంటు పన్నీరు ఉంటే అవి కూడా ఓపెన్ చేసి పెట్టుకోండి. ఒక పుష్పం తీసుకుని దానిలో చొక్క వేసుకుని గణపతికి చల్లండి. ఓం నమో వ్రాతపతే నమో గణపతే నమో పరమదేవ నమస్తే త్రంబోదరాయ ఏకదంతాయ గిరివినాశనే శివదదాయ శ్రీ వరదమూర్తయే నమః. ఓం అవహిష్టామాయ భవస్థానాభూజ్యేన బహిర్ణా చక్షాది యావశివతామరస్తస్య భాగ్యదేన వసదేన మాతరః తస్మాదింగమావో సక్షాజిర్వాదాపో జలయతజనాః. ఓం శ్రీ మహాగణాధిప క్షీరస్నానాభిషేకోస్తు సుగంధజలాభిషేకోస్తు శుద్ధోదక స్నానాభిషేకోస్తు అమృతాభిషేకోస్తు. స్నాపయామి స్నానం కుర్యామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అన్నీ చల్లిన తర్వాత మళ్ళీ పుష్పంతో ఒకసారి నీళ్ళు చల్లండి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. మళ్ళీ పుష్పం అక్షతలు పట్టుకోండి. ఇద్దరు. ఓం అభివస్త్రాదు వైమానాః అభిచంద్రావర్తవేదాహరణ దేవతవాః. ఓం శ్రీ మహాగణాధిపతి వస్త్రార్థం పుష్పాక్షరాన్ని సమర్పయామి. ఆ గణపతి దగ్గర వేసేయండి. మళ్ళీ పట్టుకోండి పుష్పం అక్షతలు. ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతే దాని పురస్తాదు ఆయుష్యమగ్నం ప్రతివిద్యత పురం యజ్ఞోపవేదం పరమస్తేజః. ఓం శ్రీ మహాగణాధిపతి యజ్ఞోపవేదార్థం పుష్పాక్షతాన్ సమర్పయామి. వేసేయండి. కొద్దిగా గంధం తడి చేసి పుష్పంతో చల్లండి. గంధ ద్వారాంతరాదుర్వేదా నిత్యమిష్టాంగనీశం ఈశ్వరైకం సర్వభూతానాం దామిహోపక్వేద్రియం. ఓం శ్రీ మహాగణాధిపతి దివ్య శ్రీచందనం సమర్పయామి. అక్షంతలు వేయండి. సర్వమంగళద్రవ్యాలలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి. రెండు పుష్పాలు పెట్టండి. అలంకరణార్థం పుష్పం సమర్పయామి. ఇద్దరు అక్షతలు తీసుకుని ఓం గణేశాయ నమః అంటూ అక్షతలు పూజ చేస్తూ ఉండండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం లోకమిత్ర నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందగురువాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, ఓం క్షేత్రపాలకాయ నమః. ఓం అశ్వమహాగణదేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పుష్పాక్షత షోడశనామ విభూజాం సమర్పయామి. చాలు, నమస్కారం చేయండి. రెండు అగరత్తులు వెలిగించి గణపతిని చూపించండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం వనస్పతి భాగినే నానాగంధ ఆగ్నే సర్వదేవానాం ధూపాయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతి ధూపమాఘ్రాపయామి. ఒక అరటిపండు విడిగా పెట్టి దాన్ని గుచ్చుకోండి, పిల్లలకు దూరంగా పెట్టుకోండి. ఆ దీపాన్ని కూడా చేతితో చూపించిన అలా గణపతికి సాక్షాత్ దీపం సమర్పయామి. ధూపదీపాన్ని సమర్పయామి. నైవేద్యం దదామి. బెల్లం ముక్క తమలపాకులు పెట్టుకుని ఆ గణపతి దగ్గర పెట్టుకోండి. పుష్పంతో నీళ్లు చల్లండి బెల్లం ముక్క మీద. ఓం భూర్భువస్వాహ. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్యాధీమహి ప్రచోదయాత్. సత్యం మహామృతమస్మృతం మహాగణాధిపతి నమః. అవసరార్థం గుడసకల నైవేద్యం సమర్పయామి. ఐదు సార్లు అలా చూపించండి గణపతికి ఆ బెల్లం ముక్క. ఓం ప్రణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, గాయత్రి మహాగణపతి దేవతాత్మనే స్వాహ. మళ్ళీ ఒక్క చుక్క నీరు చల్లండి బెల్లం ముక్క మీద. మధ్యే మధ్యే వామయామి హస్తవృక్షాళ సమర్పయామి. ఆ గణపతి దగ్గర ఉన్న తాంబూలం అరటిపండు మీద చేయండి. భోగి మలయకర్పూరి నాగవల్లి దివ్య ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగుహ్యతాం శ్రీ మహాగణాధిపతి నమః. తాంబూల సకలోపచారాన్ సమర్పయామి. కర్పూరం హారతి కర్పూరం రెండు బిళ్ళలు వెలిగించండి. గంట వాస్తు గణపతికి హారతి.
కర్పూరం అంటే అక్కడ ఉంది, అక్కడ తెల్ల
వాం శ్రీ మహాగణాధిపతే నమః. వాం గణేశాదర్శేపత్యాహోరాత్రే వార్షే నక్షత్రాణి లోపవసూయాత్ం విష్ణేశానముమాశాన మహాగణాధిపతే నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. ఆ పట్టుకున్న చోట ఒక చుక్క నీళ్లు చల్లండి హారతి దగ్గర. అలా గణపతిని చూపించండి. ఎదురు కళ్ళకద్దుకోండి. మీ పిల్లలకు చేతితో కళ్ళకద్దండి. నమ పార్వతీపతే హర హర మహాదేవ గణపతి మహారాజ్ కీ జై. తేజానీరాజనం చక్షు. పుష్పం అక్షంతలు పట్టుకోండి. పిల్లలకు ఒక పుష్పం ఇవ్వండి. కళ్ళకద్దుకుని ఆ గణపతికి వేసేయండి. శిరస్సు వంచి ఇతర గణపతికి నమస్కారం చేయండి. వరదాదృష్ట్యా వరదాభ్యాంకరాభ్యాంకరణాభ్యాం ప్రణామోష్టాంగోచలై నమస్కార నమస్కార సమర్పయామి. భగవాన్ అక్షంతలు పట్టుకోండి. ఆడవారు వాళ్ళ చేతిలో కొద్దిగా నీళ్లు పోయండి. ఆ తానుబాగు ఆ గణపతి పళ్ళ దగ్గర పక్కన పెట్టుకుని ఆ అక్షంతల నీళ్లు మగవారు ఆ తానుబాగులు వదిలిపెట్టండి. అనేన మయాకృతేన పూజా క్రియాత్మయోన సంపూర్ణాభ్యాస మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మమ అనుకోండి. మయా దైవ పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజా చ భగవాన్ సర్వాత్మకః ఏతద్ఫలం సర్వం శ్రీ మహాగణపతి దేవతా సుప్రీతా సుప్రసన్న వరద భవతు మహాగణపతి దేవతార్పణమస్తు. చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ గణాధిప. తప్పులు ఏమైనా ఉంటే మన్నించమని మూడు సార్లు లంపలు వేసుకోండి. మహాగణపతి ప్రసాద సిద్ధిరస్తు. మగవారు ఆ గణపతి దగ్గర పూజ చేసిన అక్షంతలు తీసుకోండి. పుష్పాలు కొద్దిగా పక్కన పెట్టి కళ్ళకద్దుకుని మీరు వేసుకోండి. మీ ఆడవారికి వేయండి, మీ పిల్లలకి వేయండి. ఆడవారు పుష్పం తీసుకుని పూజ చేసింది కళ్ళకద్దుకుని అలా పెట్టుకోండి. మహాగణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. సహస్రపర్వాదేవి శతమోదాసాంగర సర్వగం హరతమే పాపం భోర్మాదస్వం ప్రాణాసరి. నమస్కారం చేయండి గణపతికి. చెప్పండి, వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా ఆయుర్దేహి యశోదేహి శ్రియం దేహి సౌఖ్యం దేహి పుత్రాన్ దేహి పౌత్రాన్ దేహి దేహి మే గణనాయక. నా పిల్లల విద్యా విషయంలో ఏ విఘ్నాలు లేకుండా బాగా చదువుకుని అభివృద్ధికి రావాలని ఆ గణపతికి ఇద్దరు నిర్మలంగా ఒకసారి నమస్కారం చేసుకోండి. మహాగణపతి దేవతా ప్రసాద సిద్ధిరస్తు. ఆ గణపతిని ఆ తమలపాకులు పుట్టిన అలా మూడు సార్లు కనపెట్టి వాం యజ్ఞేనాఖ్యమాజంత దేవాస్తాని ధర్మాన్ని ధ్రువాన్యాసన్ దేహనాం మహిమాన సజేంద్ర పూర్వై సాధ్యా సంతదేవాః శ్రీ మహాగణాధిపతే నమః. యథాస్థానముద్వాదయామి. దేవదేవానందభోగోస్తు క్షేమే పునరాగమనాయ చ. నమస్కారం చేయండి. పిల్లల్ని మగవారు ఒళ్ళో కూర్చోబెట్టుకోండి. ఆ పలకా బలప పట్టుకోండి. ఇక్కడతోటి గణపతి పూజా కార్యక్రమం పూర్తయింది. ఇప్పుడు పిల్లలకి అక్షరాభ్యాస కార్యక్రమం. మగవారు ఆ బలప పట్టుకోండి, పిల్లల్ని ఏ పట్టుకోండి. ఓం రాయించండి. ఓం నమః, ఓం నమః. పిల్లల చేత అనిపిస్తూ రాయించండి. కంగారు పడద్దు ఎవరు కూడా, నెమ్మదిగా రాయించండి. పిల్లల చెయ్యి పట్టుకుని మగవారు నెమ్మదిగా ఓం నమః. దాని కింద శివాయ శివాయ. దాని కింద సిద్ధం నమః సిద్ధం నమః. ఓం నమః శివాయ సిద్ధం నమః. అలా రాయించిన తర్వాత ఆ అక్షరాల్ని పిల్లలు మళ్ళీ రెండు సార్లు దిద్దించండి, మూడు సార్లు అవుతుంది. ఓం నమః శివాయ సిద్ధం నమః. అక్షరాలని కూడా పిల్లల చేత మూడు సార్లు దిద్దించండి.
ఓం వామగాన సరస్వదేవాదేభిర్వాజినేవదే యజ్ఞం వశోభయాసు. సరస్వతే నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేశరవర్ణని నిత్యం పద్మాలయాం దేవి సామాం పాతు సరస్వతి. అయం ముహూర్తః ముహూర్తస్సు తత్సమये సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూలతాఫలసిద్ధిరస్తు. యా దేవి సర్వభూతేషు జ్ఞానరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః.
ఓం నమ ఓం నమ ఓం శివాయ.
యా దేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా
శివాయ సిద్ధం నమః.
నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. అయం ముహూర్తః ముహూర్తోऽస్తు. అందరూ చెప్పండి, సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేశర వర్ణని నిత్యం పద్మాలయ దేవి సామాం పాతు సరస్వతి భగవతి భారతి పూర్ణేందు బింబానన. అమ్మవారికి నమస్కారం చేయండి. అక్షరాభ్యాస కార్యక్రమం పూర్తయింది. అందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేయండి. సకల విద్యామానంగదానిసిద్ధిరస్తు. అయం ముహూర్తః ముహూర్తోऽస్తు. అమ్మవారికి విశేషంగా శ్రీ పంచమి, వసంత పంచమి, అమ్మవారి పుట్టినరోజు ఆ యొక్క పరమేశ్వర సన్నిధానంలో బాలా త్రిపుర సుందరి పీఠంలో మొదటి ముహూర్తంగా మీ చిన్నారికి అక్షరాభ్యాస కార్యక్రమం చేయించారు. అందరూ కూడా అమ్మవారిని నమస్కారం చేసుకోండి. ఇప్పుడు సరస్వతి పూజా కార్యక్రమం. ఆ గణపతిని ఆకుపరంగా తీసి పలక మీద పెట్టుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః.
శ్రీ మహాగణాధిపతి యథాస్థానం ప్రవేశయామి. ఆ పలకని బియ్యం పళ్ళెంలో పెట్టండి సమంగా. గణపతిని పలక మీద పెట్టుకుని ఆ పలకని బియ్యం పళ్ళెంలో సమంగా పెట్టుకోండి. ఇప్పుడు సరస్వతి వారి పూజా కార్యక్రమం చేస్తున్నా అందరూ కూడా నమస్కారం చేయండి. ఓం భగవతే సర్వజగదేశ్వర్యా పూజావతారకం ఆపత్వం భావేన విద్యాస్మిన్ పుష్పం అక్షరంలో పట్టుకోండి. ఆ పలక మీద వేసి నమస్కారం చేయండి. ఓం ధ్యానం యాగంగా నిజానః పురస్తామిదాః యా వీణావరదండవండితకరాయ శ్వేతపద్మాసన యా బ్రహ్మాజగంగరా పరభ్రజవినైవే సదా పూజితా సా మాం పాత సరస్వతి భగవతి నిశ్చయ జాఢ్యామః. ఓం ఐం సరస్వత్యై నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. మళ్ళీ పుష్పం అక్షంతలు పట్టుకోండి. ఓం శ్రీ మేధాదేవత సాంగం సాయుధం భవాన్ అతిభద్రప్రభాయ మేధా సరస్వతీ జగన్మాల ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఆ పలక మీద వేయండి పుష్పం అక్షతలు. మళ్ళీ పట్టుకోండి పుష్పం అక్షతలు. ఓం శ్రీ మేధాదేవి నమః. నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. సింహాసనార్థం పుష్పాక్షరాన్ని సమర్పయామి. ఆ పలక మీద వేయండి. పుష్పంతో నీళ్లు చల్లండి. పాదయో పాద్యం మృగామి, హస్తయోర్ఘ్యం మృగామి, ముఖే ఆచమనం సమర్పయామి, స్థాపయామి. ఆవు పాలు పుష్పంతో ఒక చుక్క చల్లండి. ఆప్యాయత గౌర్యం భోగామాజస్తదంగధే. సెంటు పన్నీరు పుష్పం మీద ఒక చుక్క వేసుకుని ఆ పలక మీద చల్లండి. వాం భవస్థాన బుద్ధేనాధాదన మహేరాక్షాది యావశవదామారస్య భాజిదేన అషదేవి మాతరః పుష్పారంగమాగోశిక్షాదిపాద ఆపో జనయాధాజనః. ఓం శ్రీ మేధాదేవి నమః. క్షీరస్నానాభిషేకోస్తు, సుగంధజలాభిషేకోస్తు, శుద్ధానకస్నానాభిషేకోస్తు. స్నాపయామి, స్నానం పరియామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఒక చుక్క నీళ్లు చల్లండి మళ్ళీ. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అమ్మవారికి తెచ్చినటువంటి వస్త్రం, చీర, జాకెట్ ముక్క, గాజులు ఏమైనా మీరు తెచ్చి ఉంటే పట్టుకోండి. కొద్దిగా పసుపు బొట్టు పెట్టండి వస్త్రానికి. వాం భూయమానాః అభిచంద్రావర్తవైరహిరణ్యజ్ఞస్థానదో దేవతవాః. వాం నమః. అలంకరణార్థం నూతన వస్త్రాభరణ సహిత కంకణాభరణం సమర్పయామి. ఆ యొక్క వస్త్రం గాజులు పలక్క తాకించి పక్కన పెట్టుకోండి. తర్వాత అమ్మవారికి తిరిగారు. గంధం బొట్టు పెట్టండి పలక్కి. ఓం రాజ్యాల ఓం దగ్గర గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి పలక్కి. గంధం ఈశ్వరీభూతానాం తామిహోపహ్వేత్రం శ్రీ మేధాదేవి నమః. దివ్య శ్రీచందనం సమర్పయామి. అక్షతలు వేయండి. రెండు పుష్పాలు పెట్టండి. అలంకరణార్థం అక్షతాం సమర్పయామి. పుష్పం సమర్పయామి. పూలదండ ఇద్దరు పట్టుకొని ఆ పలక్కి అలంకారం చేయండి. మీరు తెచ్చిన పూలదండ. ఓం కర్తవేన ప్రజాభూత మహిసంభవ గర్ధవ శ్రియం వాదమేగురి మాతరం పద్మమాలిని ఓం శ్రీ మేధాసరస్వతి నమః. అలంకరణార్థం సపుష్పమాలాం సమర్పయామి. దండలేని వారు నాలుగు పుష్పాలు అలంకారం చేయండి పలక మీద. సపుష్పమాలాం సమర్పయామి. పుష్పం సమర్పయామి. అమ్మవారికి సర్వాంగ పూజ. ఇద్దరు అక్షతల పూజ చేస్తూ ఉండండి పలక మీద. ఓం సరస్వత్యై నమః అంటూ వేస్తుండండి. ఓం బ్రహ్మణ్యే నమః పాదపూజామి. ఓం బ్రహ్మణ్యే నమః గర్భపూజామి. ఓం జగత్స్వరూపాయ నమః జంఘే పూజామి. ఓం జగదాంత్యే నమః జాను పూజామి. ఓం జానురాయ నమః ఊరు పూజామి. ఓం కమలరూపే నమః కటిం పూజామి. ఓం జన్మయే నమః జగనం పూజామి. ఓం గంభీరనామే నమః నాభి పూజామి. ఓం హరిపూజామి నమః ఉదరం పూజామి. ఓం లోకమాత్రే నమః స్తనౌ పూజామి. ఓం విశాలక్షే నమః వక్షస్థలం పూజామి. ఓం జ్ఞానవిలక్షణ నమః కంఠం పూజామి. ఓం శంకరభూజాయ నమః స్కంధ పూజామి. ఓం ఘనబాహువే నమః బాహు పూజామి. ఓం పుస్తకధారిణే నమః హస్త పూజామి. ఓం శ్రోత్రే నమః శ్రోత్రే పూజామి. ఓం వేదస్వరూపాయ నమః వక్త్రం పూజామి. ఓం సువాసిన్యే నమః నాసికాం పూజామి. ఓం బ్రహ్మధమానమూర్తి నమః ఓష్ఠ పూజామి. ఓం కమలదీక్షే నమః నేత్రే పూజామి. ఓం జగదాయ నమః పాదం పూజామి. ఓం జగన్మూర్తి నమః శిఖరాం పూజామి. ఓం సర్వప్రదాయ నమః ముఖం పూజామి. ఓం సరస్వత్యై నమః శరం పూజామి. ఓం బ్రహ్మరూపిణే నమః సర్వాణింగాని పూజయామి. నమస్కారం చేయండి అమ్మవారికి. పాదాల దగ్గర నుంచి శిరస్సు వరకు కూడా పూజ చేశారు. ఇప్పుడు అష్టోత్తర శతనామ కుంకుమార్చన పూజ. ఒక తమలపాకు పెట్టండి గణపతి దగ్గర.
కుంకుమ దగ్గర పెట్టుకోండి. భక్తి శ్రద్ధలతో అందరూ కూడా ఆకుల కొద్ది కొద్దిగా కుంకుమ పూజ చేస్తూ ఉండాలి. అమ్మవారికి అష్టోత్తరనామాలు ఇస్తా మీరు కుంకుమ పూజ చేస్తూ ఉండండి.
వసంత పంచమి సందర్భంగా అమ్మవారికి విశేషమైన అర్చన, విశేషమైన అలంకారం అయితే చేయడం జరిగింది.
కుంకుమ ఒకటే పూజ చేయాలి.
గాయత్రీదేవి.
వెళ్ళిపోండి మీరు. మీకు వచ్చిన తర్వాత ఎలా వెళ్ళాలో తెలియదు, మీకు చెబితే అర్థం చేసుకోండి. అటు కాదండి, మీరు ఎలా వచ్చారో అలా వెళ్ళిపోండి. మీకు వెళ్ళేదారి వచ్చేదారి వాళ్ళు ఏర్పాటు చేశారు, మీరు ఆ ప్రకారంగా చేయండి.
వసంత పంచమి సందర్భంగా వీరంపాలెం గ్రామంలో
మీరు వచ్చిన తర్వాత ఎలా వెళ్ళాలో మీకు తెలియదు, అన్ని ఖాళీ
సామూహిక అక్షరాభ్యాసాలు జరుగుతున్నాయి. అలానే మేధా సరస్వతి అమ్మవారికి కూడా
మీరు అలా వెళ్ళండి,
ఎంతో విశేషమైన అలంకారం అన్నది చేశారు.
అక్కడ వాళ్ళు చెప్తారు.
శ్రీమాత్రే నమః.
బాబు ఇటు కాదమ్మా, ఇటు కాదు, అక్షరాభ్యాసానికి ఇటు కాదు, అటు తీసుకెళ్ళండి. అటు తీసుకెళ్ళాలి, లైన్లో రావాలి, అలా వెళ్ళండి.
మేధా సరస్వతి అమ్మవారు.
ఆ చక్రమంలో పక్కన కూర్చోండి. మీరు తెచ్చిన కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పళ్ళు, స్వీట్లు, ఇంకా మీరు తెచ్చిన ప్రసాదాలు అన్నీ కూడా లోపలికి
పిల్లలకి మంచి విద్యా బుద్ధులు కలగాలని అమ్మవారిని ఒక్కసారి స్మరించుకుందాం.
అందరికీ ప్రసాదం ఇస్తారండి. ఆ ప్రసాదం పక్కన కూర్చున్న వాళ్ళు తర్వాత మీ పిల్లలకి అమ్మవారి ప్రసాదం.